VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలం కొల్తూరు గ్రామంలోని చెరువులో ప్రమాదవశాత్తు పడి ముగ్గురు బాలురు మృతి చెందారు. మృతి చెందిన ముగ్గురు కొల్లూరు గ్రామానికి చెందినటువంటి ఎర్రబోయిన మనోజు, సలేంద్ర హర్షవర్ధన్, బెలేకర సనిహర్షలుగా పోలీసులు గుర్తించారు. వీరు ఈత కోసం వెళ్లి చెరువులో పడిపోయారని స్థానికులు తెలిపారు. చెరువులో పడినటువంటి ఒకరిని కాపాడబోయి ఈత రాక ముగ్గురు మునిగిపోయారని జీనోమ్ వ్యాలీ సిఐ యాదయ్య తెలిపారు.
అటు పోతారమ్మా మీరు. ఏం కాదు, కానీ. దా బాబు. బాబు, మీరు రాండి.
అరే, ఇంకోటి మనిహర్షగాడారా?
ఆడే ఆడే.
జ్ఞానోళ్ళు అల్లుడు.
ఎటుపోయినా తెలియదు ఆయన.
ఏ కాదు, ఇదంతా కొంచెం.
ఒక్క నిమిషం అన్న. వాళ్ళ మనుషులు కావాలి.
ఉన్నారు.